మిత్రులారా అందరికీ నమస్కారం. మనం పెద్దలు సిహెచ్ కనకయ్య గారు, రిటైర్డ్ టీచరు, ప్రస్తుతం రిటైర్డ్ అయిన తర్వాత హ్యూమన్ రైట్స్ ఖమ్మం జిల్లా చైర్మన్గా ఉన్నారు. వారితో ఉన్నాం. సార్ చెప్పండి, సమాజ నిర్మాణానికి సంబంధించి ఏం చూశారు, ఎట్లా నడుస్తుంది, ఈ దేశంలో పేదలు ఎందుకున్నారు, ఇంకా అట్టడుగు వర్గాలు అట్లనే ఎందుకున్నారు, సమాజాన్ని ఏం అధ్యయనం చేశారు? మీరు సోషల్ యాక్టివిటీస్లో బాగా పాల్గొంటున్నారు. రిటైర్డ్ అయినా కూడా యూత్ లాగానే, అంటే జాబ్కి రిటైర్మెంట్ అయినా కానీ సోషల్ వర్క్కి, సమాజానికి సంబంధించి అభివృద్ధికి చేసే కార్యక్రమాల్లో మీరు యూత్ లాగానే ఉన్నారు. సార్ స్పందించండి, మీ వ్యూస్, మీ ఆలోచనలు ఏమైనా అవి చెప్పండి.
ఓకే అండి. భారతదేశ చరిత్ర మనం పూర్తిగా పరిశీలించినట్లయితే ఈ భూభాగంలో ఉన్న అన్ని దేశాల్లో ఉన్న భిన్నమైన సంస్కృతి సాంప్రదాయాలు ఈ భారతదేశంలో ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఈ సంస్కృతి సాంప్రదాయాలు ఒక భారతదేశానికి పరిమితం కావటం, ఇక్కడ ఎక్కువ మంది పేదలు ఉండటం, తర్వాత వాళ్ళ జీవనోపాధికి అనేక కష్ట నష్టాలను ఓరుస్తూ వారి జీవితాన్ని గడపడం అనేది ఈ భారతదేశంలో ఆది నుంచి ఉన్న పరిస్థితి. ఈ ప్రజల బాగోగుల్ని పరిశీలించడానికని అనేక రకాలుగా అనేక మార్పులు వచ్చాయి. అయినా పేదలందరూ కూడా విద్య లేకపోవటం వల్ల, ఆస్తి లేకపోవటం వల్ల, తనకు సమాన స్థాయి సమాజంలో లేకపోవటం వల్ల ఈ స్వతంత్ర భారతదేశం నేటికి కూడా అసమానతలు కొనసాగటం అనేది విచారకరం. ఈ దేశంలో ఉన్న 6742 కులాలు ఎవరికి వారే యమునా తీరంగా తన కులానికి పరిమితం అవుతూ కులాలకు మధ్య అగాధాలు పెంచుకుంటూ అనేక మంది నాయకులు ఉన్నప్పటికీ కూడా అనాలోచితమైన చర్యగా ఇతర అగ్రకుల పెత్తందారులకు వీళ్ళు మరి సేవకులుగా మారటం వల్ల తన కులానికి తను ఏమి చేసుకోలేని బలహీనతతో ఈ బహుజన నాయకత్వం ఈ భారతదేశంలో కొనసాగుతుంది. విద్యలోనూ, ఆర్థికంగాను, వైద్యపరంగాను అనేక సమస్యలు ఎదుర్కొంటున్న ఈ బహుజనులకు ఈ భారతదేశంలో సరైన గుర్తింపు లేకపోవటం వల్ల వీళ్ళ బలహీనతను ఆసరా చేసుకొని అతి కొద్ది మంది అగ్రకుల వ్యవస్థ ఈ దేశ పరిపాలనని హస్తగతం చేసుకొని వారికి నచ్చిన విధంగా పరిపాలన చేస్తూ ఈ ప్రజల్ని తమ చెప్పు చేతుల్లో ఉంచుకుంటూ నేటికీ కూడా పేరుకు మాత్రం అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ శాశ్వతంగా వీరిని ఒక మంచి స్థితిలోకి తీసుకొచ్చిన దాఖలాలు చాలా తక్కువ. ఈ కులాలు కూడా తమ అస్తిత్వం కోసం తమ నాయకత్వాన్ని నిలుపుకోవటం కోసం బహుజన కుల నాయకత్వాలు కూడా మరి స్పందన తన కులం వారికి, తన కుటుంబం వారికి, తన వ్యవస్థను ఎట్లా బాగు చేసుకుంటే పైకి వస్తామనే ఆలోచన కూడా మరిచి ఎవరు పిలిస్తే వారి దగ్గరికి, ఏ పార్టీ అంటే ఆ పార్టీలోకి వెళ్ళడం, కొంతకాలం తర్వాత తిరిగి మరో దానికి మారటం, కనీసం ఇప్పటికి 75 సంవత్సరాల్లో కూడా పూర్తి స్థాయిలో కింది స్థాయిలో తను వచ్చిన సమాజాన్ని దర్శించి వారి కష్ట నష్టాలు తెలుసుకొని తను ఈ స్థాయికి ఎదగటానికి కారకులైన వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో తెలుసుకునే స్థితి కూడా మరి ఈ కులాల్లో విద్యావంతులకు కూడా లేకపోవటం అనేది విచారకరం. కనుక నేననుకునేది ఏంటంటే ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలంతా కూడా తమ కులాల దుస్థితికి కారకులు ఎవరు అనేది గమనించకపోతే, చర్చించుకోకపోతే, చైతన్యం చేసుకోకపోతే మరిన్ని సంవత్సరాలున్నా సరే వీరు మరి ఓటర్లుగానే మిగిలిపోతారనేది నా అభిప్రాయం. ఓట్లు మనవి, సీట్లు మనవి అనే కాన్షీరామ్ గారి ఒక నినాదాన్ని అది స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలని కూడా నేను చెప్తున్నాను. రిజర్వేషన్స్ ఈ భారతదేశంలో కొనసాగుతూ ఉన్నాయి. రిజర్వేషన్ ఫలాలు కూడా అందరికీ అందని పరిస్థితి ఉంది. ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేటు పరం అయిన తర్వాత రిజర్వేషన్ అనేది ఎక్కడ అమలు చేస్తారనేది కూడా ఆలోచించలేని స్థితి బహుజనులలో ఉన్నది. కారణం ఏంటంటే వీళ్ళందరూ కూడా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడానికి, ఒకరిని ఒకరిని అనుమానించుకుంటూ ఒకరినొకరు కలుసుకోకుండా దూరంగా జరగటానికి పాలకులుగా చేస్తున్న ఎత్తుగడల్లో వీళ్ళు పావులుగా మారిపోవటం ప్రధాన కారణం అనేది నా ఉద్దేశం. కనుక నా సలహా ఏమిటంటే ఈ భారతదేశంలో రాజ్యాధికారం కావాలన్నా, బహుజనులు అభివృద్ధి చెందాలన్నా, బహుజన చైతన్యం రావాలన్నా సరే మెజార్టీ కులాలైన బీసీలు నాయకత్వం తీసుకోనంతకాలం ఈ భారతదేశానికి స్వాతంత్రం, సమానత్వం రానట్లే, రాదు అని కూడా నేను చెప్పగలను. కనుక మెజార్టీ పీపుల్గా ఉన్న బీసీలు ఇప్పటికైనా చైతన్యతమై ఎవరి కులాలని వారు చైతన్యపరుచుకొని అన్ని కులాలు కలిసి ఒక సమైక్య పోరాటాలు చేసి మన హక్కుల్ని మనం కాపాడుకునే ఒక ఉద్యమాలు రాకపోతే ఈ కులాలు మరింత అణగదొక్కబడతాయి, మరింత బలహీనపడతాయి. మరి లేదు ఓటర్లుగానే చూసే పరిస్థితి కొనసాగుతూనే ఉంటుంది. కనుక కొద్దిమంది ఇంతకాలం ధనం వారి చేతుల్లో ఉంది, ఆస్తులు వారి దగ్గరే ఉన్నాయి, వ్యాపారాలు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ప్రతి వ్యవస్థ చూసినా కూడా కొద్దిమంది చేతుల్లోనే కేంద్రీకృతమై ఉన్నది.
ఉత్పత్తి సాధనాలన్నీ కూడా, ఉత్పత్తి వ్యవస్థలన్నీ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. ఎవరైతే ఉత్పత్తి సంస్థకు యజమాని అవుతాడో ఆ యజమాని చెప్పినట్టుగానే ఉత్పత్తిదారులైన కూలీలు కూడా పనిచేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఈ భారతదేశం పరిస్థితి కూడా ఆ విధంగానే ఉన్నది. ఉత్పత్తి చేసేవాడికి దాని నాణ్యత తెలుసు, వస్తువు యొక్క నాణ్యత. కానీ ఈ భారతదేశంలో ఉత్పత్తి చేసిన వాడు పక్కకి వెళ్ళిన తర్వాత వ్యాపారం చేసేవాడు దాని నాణ్యత చెప్తూ లాభాలు పొందే ప్రయత్నాలు బాగా జరుగుతూ ఉన్నాయి. వ్యవసాయదారుడు తన పండించిన తన పంటకు గిట్టుబాటు ధర కావాలి అడగాల్సిన వ్యవసాయదారుడు మార్కెట్ యార్డ్లో ఉన్న కాంట్రాక్టర్లు చెప్పిన ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. కనుక ఈ దుస్థితి ప్రతి విషయంలోనూ కూడా మరి ఈ బహుజన కులాలు కోల్పోతున్నారు, హక్కుల్ని కోల్పోతున్నారు, నిస్సహాయులుగా మిగిలిపోతున్నారు. ఇది ఈ దేశానికి మంచిది కాదు అని నా అభిప్రాయం. కనుక ముఖ్యంగా రాజకీయ ఎత్తుగడలు, రాజకీయ చైతన్యం రావాలంటే బీసీ కులాలు ప్రధాన పాత్ర పోషించాలి. బీసీ నాయకులే ఉండాలి. బీసీల నాయకత్వం కిందనే మిగతా కులాలన్నీ కూడా పనిచేసినాడు మాత్రమే ఈ కులాలకు భవిష్యత్తు ఉంటుంది తప్ప మరో మార్గం అయితే నాకు కనిపించట్లేదు. కనుక బీసీలు కూడా ఇప్పటికి కూడా చైతన్యవంతమై ఎవరికో ఊడిగం చేసే బదులు, ఎవరి కిందనో బానిసలుగా పనిచేసే బదులు, ఎవరికో సేవలు చేసే బదులు తన కులానికి తన వర్గానికి తను చేసుకోవటం మంచిది కదా అనేది నా అభిప్రాయం. కనుక బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరూ కూడా ఆలోచించుకొని తమ తమ కులాలని కులాల వారిగా చైతన్యపరుచుకొని అదే సందర్భంలో మిగతా సమీప కులాలని కూడా కలుపుకునే ఒక ప్రయత్నం మొదలు పెడితేనే ఈ కులాలకు మరి భవిష్యత్తు ఉంటుంది. లేదంటే ఇక దాని ఆలోచన నుంచి ఈ కులాలన్నీ కూడా మరి బయటకు వెళ్తున్నట్టుగానే నేను భావిస్తాను. కనుక ప్రస్తుతం ఎస్సీ, ఎస్టీ, బీసీ మరొక్కసారి చెప్పేది ఏంటంటే ప్రతిదీ కూడా ఆలోచించాలి, ప్రతిదీ కూడా చైతన్యం కావాలి, ప్రతి వాళ్ళని కలుపుకుపోవాలి. ఇప్పుడున్న స్థితిగతుల్ని మనం అంచనా వేయకపోతే రానున్న భవిష్యత్ తరాలకు మనం అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కనుక ఇప్పుడున్న వృద్ధ నాయకత్వం కూడా ఆలోచించాలా. 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు దాటి నాయకత్వం 30 ఏళ్లలో సాధించిన ప్రగతి కనిపించటం లేదు. కనుక విద్యావంతులైన యువకులు అనేక మంది అన్ని కులాల్లో ఉన్నారు. వాళ్ళందరినీ చైతన్యపరిచి వాళ్ళకి దిశానిర్దేశనం కనుక మనం ఇచ్చినట్లయితే ఆ యువత ద్వారా ఈ కులాన్ని చైతన్యపరిచి మరి ఒక మంచి సమాజాన్ని సృష్టించవచ్చు, తయారు చేయవచ్చు అనేది నా అభిప్రాయం.